Medical కళాశాలల ప్రైవేటీకరణకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలు నిరసనలు చేపట్టారు. అందులో భాగంగా బుధవారం తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఆధ్వర్యంలో సూళ్లూరుపేట పట్టణంలో టీడీపీ ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. స్థానిక వైసీపీ కార్యాలయం నుండి వైసీపీ నాయకులు, కార్యకర్తలు నినాదాలు చేస్తూ నిరసన ర్యాలీని సూళ్లూరుపేట ఆర్డీఓ కార్యాలయం వరకు నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ ఆఫీసు పరిపాలనా అధికారికి కోటి సంతకాల సేకరణ పత్రాలని అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వైసీపీ నాయకులు కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ ఎలాంటి ఆయుధాలు లేని ఉద్యమం కోటి సంతకాల సేకరణ ఉద్యమమని, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేస్తున్న ప్రజా వ్యతిరేక పరిపాలనా విధానాలను వ్యతిరేకిస్తూ మా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్రెడ్డి పిలుపు మేరకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేస్తున్నామని అన్నారు. ప్రజల మద్దతుతో ఈ పోరాటం ప్రభుత్వం వెనక్కి తగ్గే వరకు కొనసాగుతుందని సంజీవయ్య స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు వేలపాలెం కృపాకర్ రెడ్డి, జెట్టి వేణు యాదవ్, సత్యనారాయణ రెడ్డి, వైసీపీ మహిళలు, నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
విజ్ఞాపన పత్రం అంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేసే కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ చేసిన ఈ ర్యాలీ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ ర్యాలీకి, ఈ కోటి సంతకాల సేకరణ ఉద్యమానికి ప్రధా ప్రధాన ఉద్దేశం దేశంలోనే ఏ ముఖ్యమంత్రి సాధించిన కార్యక్రమం, ఏ ముఖ్యమంత్రి కూడా ఆలోచనకు రాని కార్యక్రమం, ప్రజలకి మెరుగైన ఉద్య వైద్యం అందాలి, పేదవాడు ఉచితంగా వైద్య విద్యని అభ్యసించాలి అనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలని అనుమతులు తీసుకొచ్చి, కేంద్ర ప్రభుత్వం ద్వారా అనుమతులు తీసుకొచ్చి ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు, ఈ పదిహేడు మెడికల్ కాలేజీకి అనుబంధంగా పదిహేడు ప్రభుత్వ ఆసుపత్రులు, మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రుల్ని కట్టాలని ప్రయత్నం చేస్తూ తొమ్మిది వేల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రంలో మరి ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టడానికి ప్రయత్నం మొదలుపెట్టి అందులో ఏడు మెడికల్ కాలేజీల్ని అన్ని విధాలా పూర్తి చేసి విద్యార్థులకు కూడా అందుబాటులో తీసుకొచ్చి ప్రజలకి నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందుబాటులో తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. దీంతోపాటు మరో నాలుగు మెడికల్ కాలేజీలు
పైకి లేపు, ఒకరా పైకి లేపు.
నూటికి తొంభై ఐదు శాతం పూర్తి అయిపోయినాయి. చిన్న చిన్న పనులు ఉన్నాయి. మరి విద్యార్థులను చేర్చుకోమని రెండు వందల యాభై సీట్లు ఇస్తాము, విద్యార్థుల్ని చేర్చుకొని మెడికల్ కాలేజీ మొదలుపెట్టమంటే అప్పుడు ఆలోచన వచ్చింది ఆయన చంద్రబాబు నాయుడు గారికి, అసలు పేదవాడికి మెడికల్ విద్య ఎందుకు అవసరం?
నీలా ఒకరా పక్క జరుపు.
వాళ్ళకి అవసరం లేదు. పేదవాడికి మెరుగైన వైద్యం అవసరం లేదు, పేద విద్యార్థులకి మెడికల్ విద్య అవసరం లేదని ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్ని, ఇంకొక ఆరు మెడికల్ కాలేజీలు వివిధ దశల్లో ఉన్నాయి, యాభై శాతానికి పూర్తి అయిపోయినాయి. మరి ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్ని ప్రజల సొమ్ముతో కట్టాం, ప్రజల డబ్బులు. మరి ఈ ప్రజల సొమ్ముతో కట్టిన మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేసి ప్రైవేటు వ్యక్తుల్ని వ్యాపారం చేసుకోమని చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తున్నారు. తొమ్మిది వేల కోట్ల రూపాయల ప్రజాధనం ఖర్చు అయితే ఈ మెడికల్ కాలేజీల యొక్క విలువ ఎంతంటే లక్ష కోట్ల రూపాయలు. ఈ తొమ్మిది వేల కోట్ల రూపాయలతో పాటు మరి అక్కడ ప్రభుత్వ స్థలాలను ఇస్తే వీటంతా విలువ ఎంతంటే లక్ష కోట్ల రూపాయలు. అంటే మన కార్యక్రమాన్ని పక్కన పెట్టి ఏదైతే ప్రైవేటు వ్యక్తులకు ఇస్తానంటున్నారో దాన్ని వ్యతిరేకిస్తా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రజలు కూడా వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి దీనికి ప్రజా మద్దతు కోరి ఈరోజు ర్యాలీ చేశాం. ఖచ్చితంగా దీన్ని ప్రజలకే ఉపయోగపడే విధంగా కార్యక్రమాన్ని చేస్తామని మరి ప్రజలకి తెలియజేస్తా ఉన్నాం. మరి కోటి సంతకాల సేకరణ జరుగుతూ ఉంది ఒక ఉద్యమంలాగా. ఇది ఆయుధాలు లేనటువంటి యుద్ధం, ప్రజా ఉద్యమం, కోటి సంతకాల సేకరణ. ఇది ఖచ్చితంగా విజయవంతం చేసి ప్రజలకు సంబంధించిన మెడికల్ కాలేజీలు ప్రజా ప్రభుత్వమే నడపాలని కోరుకుంటున్నాం. సందర్భంగా నేను ఒకటి చెప్తా ఉన్నా,
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.